రాష్ట్ర ప్రభుత్వం సహకార సంఘాలని కంప్యూటరీకరణ చేస్తున్నారని, ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ సభ్యులు కేవైసీ డీటెయిల్స్ను సొసైటీకి అందించాలని సొసైటీ పర్సన్ ఇన్ఛార్జ్ సమత తెలియజేశారు. చిల్లకూరు మండలం కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయ ఆవరణలో గురువారం మహాజనసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన సొసైటీ పర్సన్ ఇన్ఛార్జ్ సమత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సహకార సంఘాలను కంప్యూటరీకరణ చేస్తున్నారని, ఇందులో భాగంగా అందరూ సభ్యులు ప్రతి ఒక్కరూ కేవైసీ డీటెయిల్స్ను సొసైటీకి అందించాలని, ఈ కంప్యూటరీకరణ కోసం మన రాష్ట్రానికి నాన్ బోర్డ్ విధుల నుండి రెండు వేల కోట్లు ఇవ్వడం జరిగిందని, ఇక నుండి ఆన్లైన్ విధానంలోనే సహకార సంఘ కార్య రిపీట్ సహకార సంఘ కార్యకలాపాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టాభిరామిరెడ్డి, సతీష్ యాదవ్, వెంకటకృష్ణయ్య, మల్లికార్జున్ రెడ్డి, సంఘ సిబ్బంది, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
బాధపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ సభ్యులు చేర్చుకుంటారు. కానీ ప్రస్తుతం సంఘంలో యాక్టివిటీస్ అన్నీ జరపాలని ప్రభుత్వ ఉద్దేశము. ఏదో ఒకటి ఎరువుల వ్యాపారం కానీ ప్యాడీ కానీ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ మెంబర్స్ డీటెయిల్స్ తీసుకోవాల్సిందిగా మనకు ఉత్తర్వులు వచ్చినాయి. కంప్యూటరైజేషన్ చేసినప్పుడు సంఘం అభివృద్ధి పడుతుంది. అందరు మెంబర్లు సంఘానికి కృషి చేయాలని కోరుకుంటున్నారు. కాబట్టి మెంబర్స్ అందరికీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇప్పటి వరకు ఇవ్వని మిగిలిన మా సభ్యులందరికీ అది ఆధారు, పాన్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వవలసిందిగా మీరు కూడా అందరికీ ప్రచారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. పేపర్ ప్రకటన ఇచ్చారు, ఆల్రెడీ నోటీసులు పంపించారు సభ్యులందరికీ. అంది చర్చించి అందరికీ దీనిలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇంకా రెండు రోజులైనా కానీ టైం పట్టినా అందరూ మెంబర్కి డీటే మీరు సమాచారాన్ని అందజేయవలసిందిగా కో కోరుతున్నాము. కంప్యూటరైజేషన్ పూర్తయ్యే లోపలనే మీకు మనకు అక్టోబర్ లోపలే కంప్యూటరైజేషన్ చేయాలని కోరుకో ఇచ్చినారు ఆదేశాలు మనకు. ఈ లోపల మెంబర్స్ డీటెయిల్స్ అందరూ సంఘానికి సమర్పించాలని కోరుతున్నాము.
బ్యాంకుల కాడికి పోలేని వాళ్ళకి, చేయలేని వాళ్ళకి ఇక్కడ ఈ సొసైటీ తరఫున ఏదో పెట్టి ప్రెసిడెంట్గా ఉన్నోళ్ళు అన్నీ చేసి ఎవరికో సహాయం చేస్తూ అన్నీ రైతులకి బాగా సహాయంగా ఉంది. అలాగే ఇంతకుముందు గవర్నమెంట్లో దీన్ని వైఎస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దీన్ని నిర్వీర్యం చేసి అసలు ఎలక్షన్లే పెట్టకుండా ఎవరికి లోన్లు లే, దీనికి ఫండు లేదు, దీన్ని సర్వనాశనం చేసి ఇచ్చేశారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చాడు కాబట్టి ఈ సొసైటీల్ని మళ్ళీ అభివృద్ధి చేసి దీన్ని కొనసాగించాలని ఇప్పుడు ఈరోజు వీటిల్లో ఇవన్నీ ఇది ఉన్నాయి. అంటే ఈ పది రూపాయలు కట్టి చేసిన వీటన్నిటిని కూడా తీసేసి నిజమైన రైతు వన్ బి అడంగలు ఆధార్ అనుసంధానము లోన్ తీసుకునే వాళ్ళు లోను తీసుకొని సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ ఈ సొసైటీని అభివృద్ధి చేయాలని తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళు బాగా ఇది చేస్తున్నారు. కాబట్టి ఇంతకుముందు ఈ సొసైటీ చిన్నది, చిల్లకూరుది. ఈరోజు ఈ చిల్లకూరు సొసైటీ.
ఒక విషయం ఏంటంటే ఈ కేవైసీ అనేది కొ- నాకు ఒక టెన్ డేస్ బ్యాక్ నాకు వాట్సాప్లో పెట్టారు. దయచేసి ఒకవేళ మీరు ఎవరు కూడా చేసుకోకుండా ఉంటే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసుకొని ఈ ఓట్లు ఇంతకుముందు పది రూపాయలు కట్టేసి ఏదో ఎంటర్ చేసేసుకుంటా ఉండేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు అలా కాకుండా మనం రైతులు ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నామో వన్ బి అడంగులు అన్నీ కూడా ఉండి మనం తీసుకొని దీంతో మెంబర్షిప్ అందరూ జాయిన్ అయ్యి మనం అందరం కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు పోతే మన ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని విధాలుగా ఎన్ని పథకాలు ప్రవేశపెడుతున్నారో మీకు అందరికీ తెలిసిందే. ఆ పథకాలన్నింటిలో కూడా మనం అర్హులం కావాలంటే మనం దీంతో ఓటర్ అయి ఉండాలా. అట్ the same time మనం వన్ ఆఫ్ the మెంబర్గా ఉండాలి. కాబట్టి ఏదన్నా కొంచెం వెనక ముందుగా చేసుకున్నట్టుంటే టైం ఇచ్చారు కాబట్టి దాన్ని మనందరం సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ వన్స్ అగైన్ మళ్ళీ ఈ బ్యాంకు సంబంధించినటువంటి స్టాఫ్.